చాలా కాలం చిరకాల మిత్రుడు, పాత మహబూబ్నగర్ జిల్లా వాసి. వారు ఇక్కడ చదువుకొని ఉన్నత విద్యకే ఆస్ట్రేలియాకి పోయి అక్కడ కూడా బాగా చదువుకొని వారు బాగా స్థిరపడడం జరిగినది. కేవలం ఉద్యోగం గురించే అని కాకుండా వారు వేరే వ్యాపారాలు చేసి ఆర్థికంగా కూడా బాగున్నారు. అలాంటి వారు ఈరోజు తిరిగి మన ప్రాంతానికి ఏదైనా ఒకటి చేయాలి, ఏదైనా ఒకటి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి మెడికల్ యాప్ని Quick Vitals పేరుతో మనకు అందించడం జరిగింది. అది నాకు నిన్న వారు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి వచ్చినప్పుడు నాకు డెమాన్స్ట్రేషన్ ఇచ్చాడు. నేను కూడా ఆశ్చర్యపోయా చూసి. అంటే నిమిషాల్లో మనకు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి, బాడీ అంతా కూడా స్కాన్ అవుతూ ఉంది. మన చేతిలో ఉండే సెల్ ఫోన్ ద్వారానే యాప్ ద్వారా మనం అన్ని రిపోర్ట్స్ పొందడానికి అవకాశం ఉంది. కానీ ఈరోజు ఎవరికైనా చిన్న రక్త పరీక్ష కానీ లేకపోతే స్టూల్స్ పరీక్ష కానీ ఇటువంటివి ఏమైనా చేసుకోవాలంటే డయాగ్నోస్టిక్ సెంటర్కి పోయి క్యూలో నిలబడి సమయం అంతా వృధా చేసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని మళ్ళీ రిపోర్ట్స్ మళ్ళీ ఒకసారి పోయి ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉన్నాం. అలాంటిది ఈరోజు అన్ని విషయాలు కూడా అంటే మన ప్రధానమైనటువంటి పార్ట్స్ గుండె కానీ, ఊపిరితిత్తులు కానీ, కాలేయం కానీ, కిడ్నీస్ కానీ, దాని తర్వాత డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ చూసుకోవడానికి ఈ ఒక్క యాప్తో మనం నిమిషాల పైన రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంది. చాలా చీప్గా వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. కేవలం ఒక 300 రూపాయలు కనుక మీరు పే చేస్తే యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎన్ని పర్యాయాలైనా మీరు ఈ పరీక్షలు చేసుకోవచ్చు. పరీక్షల్లో గొప్ప వ్యత్యాసం వస్తే మీరు దీన్ని కోరిలేట్ చేసుకోవడానికి డయాగ్నోస్టిక్ సెంటర్స్ పోయి అక్కడ కూడా ఈ రిజల్ట్స్ అవి కనుక కోరిలేట్ అయితే అప్పుడు మీరు ఏదైనా హాస్పిటల్కు మంచి డాక్టర్ దగ్గర పోవడానికి అవకాశం ఉందనే మాట చెప్పినారు. అందుకని గ్రామీణ ప్రాంతంలో ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ అందుబాటులో లేవు. అలాంటి వాళ్ళు ఊర్లో కొద్ది గొప్ప చదువుకున్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఎవరికైతే ఇబ్బంది ఉందో అలాంటి వాళ్ళకందరూ కూడా ఇలాంటి టెస్టులన్నీ చేసి, ఎందుకంటే తక్కువ ధరతో మనం యాప్ దొరుకుతూ ఉంది కాబట్టి వాళ్లకు ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ చేసే పనిని అందించడానికి గొప్ప అవకాశం ఉంది. హైదరాబాద్లో బిజీ లైఫ్లో టైం ఇవ్వలేనటువంటి వాళ్ళకు కూడా యాప్ ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. తప్పకుండా ఈ యాప్ తొందరగా గొప్ప పాపులారిటీ పొందుతుందని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే చీప్గా ఉంది, యాక్యురేట్గా ఉంది. ఎందుకంటే వారు వాళ్ళ యాపిల్ రిస్ట్ వాచ్తో ఈ వచ్చిన రిపోర్ట్స్ సెల్ ఫోన్తో వారు కోరిలేట్ చేస్తే కేవలం కొన్ని డెసిమల్ తర్వాత కొంత వ్యత్యాసం మాత్రమే ఉంది. అందుకని యాక్యురేట్గా ఇది రిజల్ట్స్ ఇస్తూ ఉంది కాబట్టి మంచి పాపులారిటీ వస్తుందని నా నమ్మకం. హరీష్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఇంత మంచి యాప్ ఇచ్చినందుకు. సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన మనం చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వాలు డబ్బు ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ వైద్యం పైన ఖర్చు పెడుతున్నా, దాని తర్వాత శానిటేషన్ పైన ఖర్చు పెడతా ఉన్నా, ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ పైన ఖర్చు పెడుతున్నా ఎందుకో కొత్త కొత్త రోగాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ సిటీ కనుక చూస్తే ఈ వర్షాలు మొదలైన తర్వాత, పెద్ద వర్షాలు మొదలైన తర్వాత దాదాపుగా ఎవరి ఆల్టర్నేట్ పర్సన్ వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఉన్నారు. ఈరోజు గొంతు అంటే సరిగా లేదనేటువంటి మాట ప్రతి ఒక్కరి నుంచి కూడా వింటూ ఉన్నాం. జలుబు కానీ దగ్గు కానీ వింటూ ఉన్నాం. అందుకని ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే ప్రభుత్వం ఇంకా ఎక్కువ శ్రద్ధ వహించాలి. తప్పకుండా ఈ పారిశుద్ధ్యం పైన ఎక్కువ ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనేటువంటి మాట. హాస్పిటల్స్ కూడా బాగా ఇంప్రూవ్ చేయాలి, డాక్టర్స్ సంఖ్య కూడా పెంచాలి, హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం అనేటువంటి మాట నేను మనం చేస్తాం. తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం ఈ వైద్యం పైన ఎక్కువ ఖర్చు పెట్టి ప్రజల ఆరోగ్యం తప్పకుండా కాపాడుతుందని నమ్మకం నాకుంది. అదే మాదిరి కేంద్రంలో ఉండే ప్రభుత్వాలు ఉదారంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు సహాయం అందించి ఈ వైద్యం బాగుపడే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని మాత్రం నేను తప్పకుండా నేను భావిస్తూ ఉన్నా, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు చాలా మంచి డే అండి. యాక్చువల్లీ మేము బాంబేలో కానీ ఢిల్లీలో కానీ చేద్దాం అనుకున్నాము. ఓకే, బట్ నేను హైదరాబాద్ నుంచి కాబట్టి మా టీంని అందరినీ ఒప్పించి బాంబే నుంచి ఢిల్లీ నుంచి కూడా చాలామందిని ఇక్కడికి ఇన్వైట్ చేసి పిలిచి మరి వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు పొద్దున వచ్చిండ్రు. ఇక్కడికి వచ్చి కొంతమంది పార్ట్నర్స్ ఆస్ట్రేలియా నుంచి వచ్చిండ్రు, ఒకరిద్దరు యూఎస్ నుంచి వచ్చినారు. అందరు వచ్చి ఇక్కడ క్విక్ వైటల్స్ని రిలీజ్ చేసినామండి. Quick Vitals is a diagnostic tool. మీకు మీ బేసిక్ వైటల్స్ని మొత్తం 1 మినిట్ ఫోన్లో స్కాన్తో చెప్పేస్తుంది, అంతే. యాజ్ సింపుల్ యాజ్ that అండి. దానిలో it's very, ఇది రాకెట్ సైన్స్ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, ఇది రాకెట్ సైన్స్ కాదు. ఆల్రెడీ అవైలబుల్ ఉన్న 2-3 టూల్స్ని కలిపి ఒక టూల్ క్రియేట్ చేసినామండి, అంతే. మీరు ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇది సబ్స్క్రిప్షన్ మోడల్లో, సింగిల్ యూజ్ మోడల్ కూడా ఉంటుంది, కానీ సబ్స్క్రిప్షన్ మోడల్ బెటర్. ఎందుకంటే మీకు 1200 రూపీస్ పర్ యానం పడుతుంది. లాంచ్ 300 LAUNCH 300 అనే కోడ్ కొడితే మీకు 300 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. అంటే 900 రూపాయలు సంవత్సరానికి, which is nothing కదా. మీ health కంటే 900 రూపాయలు ఏం పెద్ద ఇంపార్టెంట్ కాదు. 900 రూపాయలు పెడితే మీరు సంవత్సరం మొత్తం స్కాన్ చేసుకోవచ్చు. అది ప్రస్తుతం ఇప్పుడు ఉన్న వైరస్లు కానీ కోవిడ్ కానీ, ఇప్పుడు మళ్ళీ ఎక్కడ చూసినా మీకు వైరస్ ఉంది. ఇంతకుముందు సమ్మర్ వస్తే వైరస్ రాదనుకునేటోళ్ళు, ఇప్పుడు సమ్మర్ మొత్తం వైరసే ఉంది సమ్మర్ ఇండియాలో కదా. మరి ఆ వైరస్ మీరు ఎక్కడెక్కడనో పోతున్నారు, టచ్ చేస్తున్నారు, మీకు వస్తుంది. సో దాని బదులు ఎక్కడెక్కడికో పోయి తిరిగే బదులు ఇంట్లో చెక్ చేసుకోండి. మీకు health అసలు బాగా అనిపించట్లేదు, ఇంట్లో చెక్ చేసుకోండి. మీకు స్పైక్స్ కనిపిస్తే మీకు తెలిసిపోతుంది దాంట్లో. అప్పుడు మీరు వెళ్ళి డాక్టర్కి చూపించండి. Then traditional మెథడ్కి వెళ్ళి మళ్ళీ డయాగ్నోస్టిక్ ట్రెడిషనల్ మెథడ్ ఎప్పుడైనా రెస్పెక్ట్ చేయాలి. దానికి కాంపిటీషన్ మేము కాదు. Okay, we are only complement to the system, అంతే. ఉన్న సిస్టమ్ని మేము ఇంకా బెటర్గా ఎట్లా యూజ్ చేసుకోవాలని చెప్తున్నామండి, అంతే. Thank you అండి. Thank you.